జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 807వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు బాబ్బా ఎంత బాగుందండి, బ్రహ్మాండాంతర్బహిర్వ్యాప్య. ఈరోజు నామాన్ని మనం సేవిస్తే టంగ్ ట్విస్టర్ అంటారు కదా, నాలిక చక్కగా ఎక్సర్సైజ్ అవుతుంది నాలికకి. ఇంకా దీని అర్థాన్ని మనం భావన చేసుకుంటే మనసంతా అలా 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 గాలిలో తేలిపోతుంది, అంత బాగుంటుంది. ఏంటిది ఈ పాటికి అర్థమైపోయింది. ఈ బ్రహ్మాండమంతా కూడా లోపల బయట అంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి తల్లి. ఎలాగైతే శ్రీ విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి నామం విశ్వం విష్ణుర్వషట్కారః భూతభవ్య భవత్ప్రభు అంటూ విశ్వం అనే పదంతో, అంటే విశ్వం విష్ణువు అంటే విశ్వమంతా వ్యాపించినటువంటి పరమాత్మ అని అర్థం. సో అలాగా లోపల బయట అంతా కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడనమాట. అలాగే అమ్మవారు కూడా తనలో ఒకటిగా వ్యాపించి ఉందన్నమాట. సకల చరాచర జగత్తులో ప్రతి అణువు ప్రతి కణము కూడా వ్యాపించి ఉంది అమ్మ నారాయణి అన్నమాట. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః కదా, అదే ఆ మంత్రపుష్పం. అలాగే అమ్మవారు కూడా మొత్తం అంతా వ్యాపించి ఉందని ఎంత మధురంగా ఉంటుందో ఆ భావన. మన ఎదురుగా ఉండేటటువంటి వస్తువులు, మొక్కలు, పువ్వులు, ప్రతి ఒక్క పదార్థంలో కూడా అమ్మవారు అందులో ప్రవేశించి ఉంది అని ఒకసారి ఇలా జ్ఞాపకం చేసుకుంటేనే, ఒకసారి స్మరణ చేస్తేనే ఒక మంచి మధురమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావన కలుగుతుంది కదా. సో కాబట్టి అలాంటి అమ్మని ఆ భావనతోటి మనము ఆనందంగా స్వీకరిస్తూ నామాన్ని పలుకుదాం. అలాగే ఈ May 28వ తారీఖు వీర సావర్కర్ గారి జయంతి కాబట్టి అసలు వీర సావర్కర్ గారి గురించి ఒకసారి తలుచుకున్నా చేసినా కూడా ఒళ్ళంతా గగురు పొడుస్తుంది. అంత సాక్రిఫైస్ చేసి, అంత త్యాగం చేసి సంపాదించి పెట్టినటువంటి మన స్వాతంత్ర్యాన్ని మనం ఇంత నిర్లక్ష్యంగా వదులుకుంటున్నామా? ఇలా ఓటు హక్కును వినియోగించుకోవడానికి డబ్బులకి బేరాలు పెడుతున్నారా? కులాన్ని చూసి ఓట్లేస్తున్నారా? ఎటు పోతుంది అని ఒకసారి మనసంతా కూడా నిర్లిప్తమైపోతూ ఉంటుంది ఇటువంటి మహనీయుల్ని తలుచుకున్నప్పుడంతా కూడా ప్రత్యేకించి. ఇంకా చాలామందికి తెలియని విషయం ఏంటంటే హైదరాబాదులో కాచిగూడ దగ్గర అక్కడ సర్కిల్లో మధ్యలో ఒక విగ్రహం ఉంటుంది. అంటే ఆ పూర్వం మహేశ్వరి పరమేశ్వరి థియేటర్ ఉండేది అక్కడ ఆ సర్కిల్లో. ఇప్పుడు సంథింగ్ ఏదో మాల్, ఒక గ్రోసరీస్ మాల్ ఉంటుంది. అక్కడ మధ్యలో ఉండేటటువంటి ఆ విగ్రహం వీర సావర్కర్ గారి విగ్రహం అన్నమాట. సో ఎప్పుడన్నా అంటే తెలిస్తే సంతోషం, ఇంకో 10 మందికి చెప్దాం.
తెలియకపోతే అటువైపు వెళ్ళినప్పుడు ఒక్కసారి ఆ జంక్షన్లో ఉండేటటువంటి ఆ మూర్తికి, ఆ విగ్రహాన్ని శిరసా నమస్కరిద్దాం భక్తితోటి. జై శ్రీకృష్ణ. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం బ్రహ్మాండాంతర్బహిర్వ్యాప్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
मेरी तरफ देखो, देखो मेरी तरफ, कि शाम तक इसको 30 पाउंड तेल निकालना ही पड़ेगा।
స్కూల్స్, టెక్స్ట్ బుక్స్లో చెప్పని ఈ చరిత్ర మీకు తెలుసా? ఈయనే స్వాతంత్ర వీర సావర్కర్.